Hello friends, welcome back to our channel. ప్రభుత్వం ఎంతటి కఠిన చర్యలు తీసుకుంటున్నా ఆడపిల్లలపై అఘాయిత్యాలు మాత్రం ఆగడం లేదు. ఎక్కడో చోట ప్రతినిత్యం ఆడపిల్లలు అత్యాచారాలకు గురవుతూనే ఉన్నారు. తాజాగా హైదరాబాద్ మలక్పేటలో దారుణం చోటు చేసుకుంది. ప్రభుత్వ అంధబాలికల హాస్టల్లో ఉంటున్న ఎనిమిదేళ్ల అంధబాలికపై అత్యాచారం జరిగింది. హాస్టల్ బాత్రూంలో క్లీన్ చేసే యువకుడు చిన్నారిపై అత్యాచారానికి పాల్పడినట్లు అనుమానిస్తున్నారు. వివరాలకు వెళితే వికారాబాద్ ప్రాంతానికి చెందిన ఓ ఎనిమిదేళ్ల అంధబాలిక మలక్పేట అంధబాలికల హాస్టల్లో ఉంటూ మూడో తరగతి చదువుతోంది. అయితే గత పదిహేను రోజుల క్రితం బాలిక మలద్వారం నుంచి రక్తస్రావం కావడాన్ని హాస్టల్ కేర్ టేకర్ గుర్తించారు. ప్రాథమిక చికిత్స చేయించినా ఫలితం లేకపోవడంతో తల్లిదండ్రులకు సమాచారాన్ని అందించారు. తల్లిదండ్రులు వచ్చి బాలికను ఇంటికి తీసుకువెళ్లి స్థానికంగా ఉన్న ఓ డాక్టర్కు చూపించారు. అయినా పరిస్థితి మెరుగకపోవడంతో ఆందోళనకు గురయ్యారు. తమ చిట్టి తల్లికి ఏం జరిగిందోనని ఆవేదన చెందారు. పెద్ద ఆసుపత్రికి వెళ్దామని ఇటీవల నీలోఫర్ ఆసుపత్రికి తీసుకొచ్చారు. అక్కడ బాలికను పరీక్షించిన వైద్యులు ఆమెపై అత్యాచారం జరిగినట్లు గుర్తించారు. ఈ విషయాన్ని తల్లిదండ్రులతో పాటు మలక్పేట పోలీసులకు చేరవేశారు. అభం శుభం తెలియని చిన్నారిపై అత్యాచారం చేయడంపై బాలిక తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తుండే స్కావెంజర్ నరేష్ అనే యువకుడిపై అనుమానం ఉందని తల్లిదండ్రులు చెప్తున్నారు. ఈ మేరకు ఈ నెల పదహారున పోక్సో కేసు నమోదు చేసిన పోలీసులు ఈ నెల ఇరవై నాలుగున అతన్ని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. అయితే అత్యాచారం జరిగిన పదిహేను రోజుల వరకు హాస్టల్ సిబ్బంది నోరు మెదపకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. విషయం తెలుసుకున్న స్థానిక రాజకీయ నాయకులు, ఏబీవీపీ ప్రతినిధులు బుధవారం అంటే జూలై ఇరవై నాలుగున మలక్పేట్ పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకుని ఆందోళన నిర్వహించారు. ఘటనపై మలక్పేట పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. దివ్యాంగుల సంక్షేమ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ రాజేందర్ వెల్లడించారు. విచారణలో తేలిన ఆధారాల మేరకు నిందితులపై చట్టపరమైన చర్యలు తీసుకునేలా చేస్తామన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.